అందరికీ నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మన దగ్గర షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడండి ఈ రోజున ఆఫ్టర్ లాంగ్ టైం. ఆయన కీలకమైన అలిగేషన్స్ చేసినాడు. అందులో ప్రధానమైనది, మా ప్రభుత్వంలో 40 లక్షల ఉద్యోగాలు కల్పించాము, అందులో ముఖ్యంగా 6 లక్షల ఉద్యోగాలు కేవలం గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించాము. కానీ ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము అసలు ఎవరైనా పారిశ్రామికవేత్తలు కానీ ఏదైనా ఇండస్ట్రియలిస్టులు కానీ ఇక్కడ ఏదైనా కంపెనీలు పెట్టడానికి వస్తూ ఉంటే భయపడి పరిగెత్తే పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పిస్తోంది అని ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు ఆయన చెప్పిన మాటలో నిజం అంటూ ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్ల పరిపాలన కాలంలో ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి ఏది ఆత్మస్థుతి, పరనింద అనే పదాలు వాడడం జరిగింది. కరెక్ట్గా ఆయన పదాలు ఆయనకే వర్తింపజేసే విధంగా మాట్లాడారు. ఆత్మస్థుతి ఆయన చేసుకుంటా ఉన్నాడు, పరనింద చంద్రబాబు నాయుడు గారి మీద వేస్తున్నారు. అసలు ఏమని ఎన్ని ఉద్యోగాలు కల్పించారు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి లెక్క ప్రకారము 40 లక్షల ఉద్యోగాల్లో 6 లక్షల ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు, అంటే ప్రభుత్వ ఉద్యోగాలు, ఇటు 34 లక్షలు ప్రైవేటు ఉద్యోగాలు కల్పించారు అని చెప్పేసి అంటున్నారు. మరి రాష్ట్రంలో 2 కోట్ల కుటుంబాలు ఉన్నాయనుకుంటే ప్రతి 20 కుటుంబాలకు ఒక ఉద్యోగం ఇచ్చానని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి 6 లక్షల ఉద్యోగాల్లో వాలంటీర్కి జీతం ఎంత ఇస్తున్నారండి?
5,000,
సచివాలయంలో పనిచేసే వాళ్ళకి జీతం ఎంత ఇస్తున్నారు?
15,000, 12,000,
నిజంగా అది బతకడానికి అవసరం అవుతుందా? ఒక బేల్దారికి ఎంత వస్తుందండి?
22,000, 20,000 వస్తుందండి.
మరి బీటెక్, ఎంటెక్లు అంటే గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయిన వాళ్ళని తీసుకొని వచ్చి నువ్వు 15,000కు వాళ్ళ జీవితాన్ని కంప్రైజ్ చేసేసి వాళ్ళ జీవితం మీ జీవితం ఇంతే అని చెప్పేసి 5 ఏళ్ళు వాళ్ళని వాడుకోలేదా మీరు? ఇదే వాలంటీర్లను బాగా చదువుకున్న 10th, inter, diploma వాళ్ళని చదివిన వాళ్ళను ఊర్లోనే ఉద్యోగం అని చెప్పేసి 5,000కు వాళ్ళ జీవితాలను పరిమితం చేయలేదా? 5,000 పక్కన ఇంకో సున్నా పెడితే ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాలు మనమైతే 5,000 చికెన్ కొట్లండ్రి, మటన్ కొట్లండ్రి, ఫిష్ ఆంధ్ర అండ్రి. అంటే ఏది ఎలా ఉందంటే నిజంగా 20 సంవత్సరాలు ఒక విద్యార్థి ఎల్కేజీ నుంచి మొదలు పెడితే విద్య up to graduation, post graduation, ఆ పైన పిహెచ్డీలు ఇంకా చాలా ఉంటాయి. ఇన్ని సంవత్సరాలు ఒక వ్యక్తి కష్టపడి నానా తిప్పలు పడి, ప్రెజరు, ఆర్థికంగా ఇబ్బందులు పడి, వెదన పడి, వేదన పడి, మానసికంగా ఇబ్బంది పడి ఈ స్థాయికి వస్తే మీరు ఇచ్చేటువంటి ఉద్యోగాలు ఏంటండి? రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ ఉద్యోగం కల్పించారని చెప్పేసి ఆత్మ గౌరవంతో, ఆత్మవిశ్వాసంతో నలుగురు ముందర నేను కాలరెగరేసుకొని తిరగాల. 5,000కి ఏం పోషిస్తావురా అని చెప్పేసి తల్లిదండ్రి తిరిగి ఒక ప్రశ్న వేస్తే చెప్పలేని పరిస్థితులు ఈరోజు ఉన్నారు వాలంటీర్లు కానీ సచివాలయం ఉద్యోగులు కానీ. ఏ విధంగా వాళ్ళకి ఈరోజు మీరు అంటున్నారు ఒక బేల్దారులకి 22 నుంచి 30 వేల మధ్య ఉంటా ఉంది.
మరి వారి చదువు ఏందండి? వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్లే వాళ్ళ చదువు. మరి వాళ్ళకి మనకి తేడా లేకోకుండా ఈరోజు కేంద్ర ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వము మినిమం నెలసరి వేతనం ఎంత ఇవ్వాలని చెప్పేసి ప్రమాణాలు పెట్టలేదా? మరి దాదాపు 13,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు పెట్టడం జరిగింది. మరి వాలంటీర్లకు మీరు ఎంత ఇస్తున్నారండి? 5,000 ఇచ్చారు.
ఒక్క విషయం అండి
మొత్తం వాలంటీర్లు మొత్తం మా వాళ్ళే 90% అని చెప్పేసి Vijayasai Reddy గారు గతంలో చెప్పారా లేదా?
చెప్పారు.
మరి అంటే ఈ 2 కోట్ల కుటుంబాలలో ప్రతి ఒక్క 20 కుటుంబాలకు ఉద్యోగం కల్పించి నేను అభివృద్ధి చేసిన రాష్ట్రం మొత్తం అంటున్నాడు. మీరేమంటున్నారు? ఇంకో దానికి అనుసంధానంగా రాష్ట్రంలో బరి తెగింపు రాజకీయం నడుస్తూ ఉంది, పారిశ్రామికవేత్తలు పరుగు పరుగు అంటున్నారని చెప్పేసి అంటా ఉన్నారు.
అవును
ఈ మాట ఏ ఒక్క పారిశ్రామికవేత్త అయినా ట్వీట్ చేశాడా? 9 నెలలు అయిపోయింది పొద్దు. ఎన్ని నెలలైంది? 9 నెలలైంది. Tata Mahindra group chairman Chandrasekaran గారి యొక్క ఆధ్వర్యంలో టాస్క్ ఫోర్స్ కమిటీ వేసి విదేశాలలో ఉన్నటువంటి కంపెనీలు, ఫార్చ్యూన్ 500 జాబితాలో ఉన్నటువంటి కంపెనీల యొక్క సీఈఓలు ఏదైతే అపాయింట్మెంట్స్ తీసుకొని nara lokesh గారు తీసుకొని రావడం జరుగుతూ ఉంది. బయటికి లిస్టు వెలువడిస్తే ఎక్కడ కంపెనీ వాళ్ళకి వీళ్ళు మెయిల్ పెడతారో, ట్వీట్లు పెడతారో, ట్విట్టర్ ట్రెండ్ చేస్తారో అని చెప్పేసి బయటికి వెలునాడుకోకుండా అంతర్గతంగా చేసుకునే పనులు చేసుకుంటా పోతా ఉన్నారు.
అవును
మరి jagan mohan reddy గారు 2019లో ప్రమాణ స్వీకారం చేశారండి. ఒక్క అమ్మఒడి పథకం ఇవ్వడానికి 2020 జనవరిలో ఇవ్వడం జరిగింది. అది కూడా ఏంది, 15,000 చెప్తే 1000 1000 కట్టు 13,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఇస్తామని చెప్పేసి అన్నారు.
అవును
తీరా చూస్తే ఒక పిల్లోడికి ఇచ్చారు. ఒక్క పథకం ఇవ్వడానికి 6 నెలల సమయం తీసుకున్నారు. మరి jagan mohan reddy గారు పరిపాలించిన మొదటి 6 నెలలకి కూటమి ప్రభుత్వం తెచ్చిన మొదటి 6 నెలల పరిపాలన చూడండి, 6 లక్షల కోట్ల ఎంఓయూలు చేసుకున్నారు. దాని ద్వారా తద్వారా 4,50,000 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు.
ప్రత్యక్షంగానే
Mega DSC 16,347 పోస్టులకి ఈ మార్చి నెలలో నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పేసి శాసన మండలి వేదికగా nara lokesh గారు చెప్పడం జరిగింది.
ఈ వేసవి సెలవులు దాటి పిల్లోళ్ళు స్కూల్కి పోయే టైంకి ఆడ పోస్టింగ్ రెడీ అయిపోయి ఉంటుంది.
మరి నిజంగా బరి తెగింపు రాజకీయం అంటున్నారు. సజ్జన జిందాలు కడపలో బెదిరిస్తున్నారు, కడప స్టీల్ ప్లాంట్ పెట్టనీకోకుండా అంటున్నారు. ఎవరు సజ్జన జిందాలు బెదిరించారు? ఎవరి కోసము మీ యొక్క అనుయాయులు ఒక కిరాయి సుఫారీ తీసుకునే మాదిరిగా ఒక పోలీసు, ఒక ఐపీఎస్ ఆఫీసర్లు విశాల్ గున్ని, కాంతిరాణా టాటా, పి సీతారామాంజనేయులు సస్పెండ్ కాలేదా? ఇదే ఆమె జత్వాని ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చింది? చంద్రబాబు నాయుడు గారి మీద, Pawan Kalyan గారి మీద, లేకపోతే ఇంకో నాయకుల మీద ఇచ్చిందా? కుక్కల విద్యాసాగర్ అయినటువంటి మీ నాయకుడిని అక్కడి వరకు ఆ తలకాయ వరకు ఆ కేసు ఆఫ్ చేసి దాన్ని అక్కడి వరకు క్లోజ్ చేసేసి ఈరోజు సజ్జన జిందాల్ గారిని గురించి మాట్లాడుతున్నారు.
ఇదే షర్మిల గారు కూడా వ్యాఖ్యానించి ఇది సెటిల్మెంట్ అయిపోయింది, కడప స్టీల్ ప్లాంట్ పెట్టడం కోసం కాదు సెటిల్మెంట్ చేసుకున్నారు వీళ్ళు అని చెప్పేసి కూడా వ్యాఖ్యానించారు. ఎవరు బరి తెగింపు రాజకీయం చేశారు? ఇప్పుడు గల్లా జయదేవ్ గారి company Amar Raja company red carpet వేసి తమిళనాడు గవర్నమెంట్ రమ్మనింది, ఇటు తెలంగాణ గవర్నమెంట్ రమ్మనింది. ఏమన్నంటే పర్యావరణ కాలుష్యము అది ఇది అని చెప్పేసి దాదాపు సంవత్సరానికి కొన్ని వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ కడుతుంది ఆ కంపెనీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. తెలంగాణలో హెడ్ ఆఫీస్ ఉంటే ఆ రాష్ట్రానికి మేము ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మార్చినటువంటి వ్యక్తి, మహనీయమైనటువంటి వ్యక్తి గల్లా జయదేవ్ గారు. మా రాష్ట్రానికి నేను ట్యాక్స్ కట్టాలి అని చెప్పేసి ఆ ఒక్క ట్యాక్స్తో గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 2000 పింఛన్ ఇచ్చే సమయంలో ఒక్క నెల పింఛన్లు ఇవ్వచ్చు అంటండి రాష్ట్రం మొత్తం ఆయన కట్టేటువంటి ట్యాక్స్తో. మరి ఇప్పుడు మీరు చెప్పండి, లులుమాల్ వెళ్ళిపోయింది, జాకీ పరిశ్రమ వెళ్ళిపోయింది, కియా మోటార్కి సంబంధించినటువంటి సిస్టర్ కంపెనీస్, పేరెంట్ కంపెనీస్ వెళ్ళిపోయాయి, కర్ణాటకకు మహారాష్ట్రకు తరలిపోయాయి. ఎవరి హయాంలో బెదిరింపు రాజకీయం నడిచింది పారిశ్రామికవేత్తలపైన అనేది క్రిస్టల్ క్లియర్గా పారిశ్రామికవేత్తలు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా, దావోస్కి వెళ్ళినా, యుఎస్ పర్యటనకి వెళ్ళినా, యూకేకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు గారిని, nara lokesh గారిని ఒకటే అడుగుతున్నారు, ఆ మహానుభావుడు మళ్ళా వస్తాడా లేదా గ్యారెంటీ ఇవ్వండి, అప్పుడే మీ రాష్ట్రంలో అడుగు.
ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ట్రైనింగ్లో ఎమ్మెల్యేలు, మినిస్టర్లు 2019లో ఎమ్మెల్యే అయ్యి ఇన్స్టెంట్గా మంత్రి అయింది కదా విడదల రజని. లోకల్లో అక్కడ ఎమ్మెల్యే పరిధిలో, చిలకలూరుపేట పరిధిలో ఎవరైతే ఉంటారో పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, ఇండస్ట్రియలిస్టులు, వాళ్ళని టార్గెట్ చేసి మనం నిన్న మొన్న వార్త చూస్తూ ఉన్నాం కదండి, ఒక 3-4 రోజులు వ్యవధ పట్టచ్చు కాక గవర్నర్ సంతకం కన్నా పెడితే ఈవిడ అరెస్ట్ ఖాయం. అంటే ఒక ఎమ్మెల్యే మినిస్టర్ స్థాయిలోనే ఆ యొక్క నియోజకవర్గంలో ఎంతమంది బిజినెస్ మ్యాన్లు ఉంటే అంతమందికి సమన్లు, అంటే గవర్నమెంట్ కదా సమన్లు ఇష్యూ చేసినట్టు 5 కోట్లు కావాలా, 3 కోట్లు కావాలా, ఆ బిజినెస్ పరిధి మేర పోయి బెదిరించారు. దాన్ని ఓవరాల్గా 2 కోట్లకి సెటిల్మెంట్ చేసుకునింది విడదల రజని. కేసు కూడా నమోదైనది కదండి, 2,20,00,000. అంటే ఎవరు బెదిరించినట్టు నిసిగ్గుగా జగన్మోహన్ రెడ్డి ఎలా?
విడదల రజనీ గారిది గత 2 రోజుల నుంచి జరుగుతూ ఉంది. దానితో పాటు గోరంట్ల మాధవ్ గారిని కూడా చూసాం కదండి.
అవును,
కియా మోటార్స్లో స్టేజ్ పైన కియా మోటార్కి సంబంధించినటువంటి ఒక పెద్ద యాజమాన్యము డైరెక్ట్గా వేలు చూపించి బెదిరించారు, నాకు డబ్బులు ఇస్తే సెటిల్మెంట్ చేస్తే సరే సరే, లేకపోతే మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఇది అన్నట్టు రేంజ్లో బెదిరించారు.
ఓకే,
ఇవన్నీ ఎవరు చూడలేదు, ప్రజలందరూ నిశితంగా గమనించారు. ఇంకా చాలు నాయన నీ సేవలు, నీ పరిపాలన అని చెప్పేసి ప్రజలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సకుటుంబ సమేతంగా ఇంకా చాలు, నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇస్తే మా నాశనాన్ని కోరతావని చెప్పేసి 3 ప్రాంతాల ప్రజలు, గ్రేటర్ రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ప్రజలు నా భూతో నా భవిష్యతి 93% స్ట్రైక్ రేట్తోనూ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి రానటువంటి మెజారిటీ 57% ఓట్లతో అధికారం ఇచ్చిన మాట వాస్తవమా కాదా? కాబట్టి ఇప్పుడు బరితెగింపు రాజకీయం అనేది మీ పరిపాలనలో జరిగిందని ఆత్మస్థుతి పరనింద చేస్తున్నారని మీ మాటలు ఏవైతే వ్యాఖ్యానించారో అవి మీకే వర్తింపు అవుతాయని చెప్పేసి నేను చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
Thanks అండి.
నమస్తే.